హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం అయితే మహిళలకైతే మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి ఒక్క మహిళకు అంటే 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకు నెలకు 2500 రూపాయల సాయం అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. మీరైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే మీకు ఈ పథకం కింద డబ్బులు రావాలంటే మీరు ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా, దానికి ఏ ఏ డాక్యుమెంట్లు కావాలనేది అయితే నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే గైస్, మనకైతే తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రతి ఒక్క మహిళకు 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళకైతే 2500 రూపాయల సాయం అయితే చేస్తానైతే చెప్పడం అయితే జరిగింది. దానికి సంబంధించి ఇంకా అఫీషియల్ న్యూస్ అయితే ఏమీ రాలేదు. బట్ మీరైతే ముందుగా ఇలా ఈ డాక్యుమెంట్స్ అయితే అన్ని ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ అయితే తెచ్చుకొని రెడీగా పెట్టుకొని ఉండండి. ఇక్కడ చూసుకున్నట్లయితే గైస్, మనకైతే ఏ ఏ డాక్యుమెంట్లు కావాలంటే మెయిన్ ఇందులో మనకైతే ఆధార్ కార్డు అయితే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అందులో ఒకటి రేషన్ కార్డు కూడా ఖచ్చితంగా ఇంపార్టెంట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కావాల్సి ఉంటుంది. అలాగే ఓటర్ ఐడి అయితే ఇదంత అవసరం అయితే ఉండదు గైస్, కానీ ఉంచితే మాత్రం తీసుకొని అయితే పెట్టుకోండి. గ్యాస్ కనెక్షన్ ప్రూఫ్ ఇది కూడా అంత అవసరం అయితే లేదు. Mobile number attached. So మీకైతే ఆధార్ కార్డుకి అయితే ఇదైతే మేజర్గా అయితే ఆధార్ కార్డుని బట్టే ఇస్తారు. మీరైతే ముందుగా ఆధార్ కార్డు అయితే తీసుకొని దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కానీ మీరైతే ముందుగా అవైతే సరి చేసుకొని ఉంచుకోండి. అండ్ అలాగే మీరైతే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ కూడా మీరు ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే డబ్బులు ఆ అకౌంట్లోకి పడాలనుకుంటారో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుని అయితే లింక్ చేసి అయితే ఉంచుకోవడం అయితే ఉంచుకోండి. తర్వాత మనకైతే ఈ స్కీమ్కి సంబంధించిన ఏదైనా అప్డేట్ రాగానే మీరైతే లింక్ చేసుకోవాల్సి ఉంటుంది ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి. అండ్ అలాగే రేషన్ కార్డు కూడా చాలా ఇంపార్టెంట్ గైడ్స్. ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళకైతే ఈ పథకం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. బట్ ఇంకా మనకైతే గవర్నమెంట్ అయితే ఎలాంటి కండిషన్స్ అయితే చెప్పలేదు కాబట్టి మనమైతే అఫీషియల్ న్యూస్ వచ్చే వరకు అయితే వెయిట్ చేయాలి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఈ స్కీమ్ గురించి ఏమైనా అప్డేట్ వస్తే మన ఛానల్లో అయితే ముందుగా ఇస్తాను. Thank you for watching.